ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఓం నమో భగవతే రామకృష్ణాయ. Sri Ramakrishna Prabha పాఠకులకు, యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారములు. గురువు తన చుట్టూ కూర్చున్న శిష్యులను చూస్తూ, ఇక్కడ నుండి కైలాసం ఎంత దూరం, వైకుంఠం ఎంత దూరం అని ప్రశ్నించాడు. శిష్యులందరూ వెంటనే తమ బుద్ధి కుశలతను ఉపయోగించి శాస్త్ర ప్రమాణాలను సంగ్రహించి లెక్కలు వేయటం మొదలుపెట్టారు. అప్పుడు ఆ గురువు తన శిష్యుల అతి ఉత్సాహాన్ని చూసి చిరునవ్వుతో, కైలాసం చేతికందే దూరంలోనూ వైకుంఠం పిలుపుకందే దూరంలోనూ ఉన్నాయి అని చెప్పాడు. శిష్యులు తమ గురువు మాటలు విని నివ్వెరపోయారు. యమధర్మరాజు మార్కండేయుని ప్రాణాలను హరించడానికి వచ్చినప్పుడు అతడు శివలింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు. అప్పుడు కైలాసం నుండి శివుడు వచ్చి యమధర్మరాజును శిక్షించి మార్కండేయుణ్ణి రక్షించాడు. అంటే కైలాసం చేతికందినంత దూరంలోనే ఉన్నట్లే కదా. తటాకంలో మొసలి నోటికి పట్టుబడిన గజేంద్రుడు ఎలుగెత్తి నారాయణా అని పిలిచాడు. వైకుంఠంలో ఉన్న ఆ sri hari వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి గజేంద్రుని రక్షించాడు. ఆర్తితో పిలిచిన భక్తుని పిలుపు వైకుంఠానికి వినపడిందంటే మరి వైకుంఠం పిలుపు వినిపించేంత దూరంలో ఉన్నట్లే కదా అని వివరించాడు గురువు. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad 500029. ఫోన్ 8801849494.